కొమరోలు మండలం చింతలపల్లిలో డయేరియా వ్యాధి ప్రబలి 7 మంది మంచాన పడగా అక్కడ ప్రత్యేక మెడికల్ క్యాంపు నిర్వహించి వైద్య సేవల్ని అందజేసినట్లు Komarolu medical officer doctor Chaitanya Deepak తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని చింతలపల్లి గ్రామంలో గత 2 రోజులుగా గ్రామంలో డయేరియా వ్యాధి ప్రబలి ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. డయేరియా వచ్చిన వారిలో 6 మంది చిన్నారులు, ఒక వృద్ధుడు ఉండగా మీరు సోమవారం గిద్దలూరులో చూపించుకుని వచ్చిన తగ్గకపోవడంతో గ్రామ ప్రజలు సర్పంచ్ సారి జనార్దన్ నాయుడు కొమరోలు వైద్య సిబ్బందికి సమాచారం అందించారు. Komarolu medical officer doctor Chaitanya Deepak, doctor అశోక్ల ఆధ్వర్యంలో వైద్య సిబ్బంది హుటాహుటిన గ్రామానికి చేరుకుని డయేరియా వచ్చిన వారికి సెలైన్ ఎక్కించడం, సూదులను వేయడం, అలాగే అపరిశుభ్రంగా ఉన్న పరిసరాలు బ్లీచింగ్ చల్లించడం, కొద్దిపాటి జ్వరం వచ్చిన వారికి వైద్య పరీక్షలు నిర్వహించడం చేశారు. డయేరియా వచ్చిన వారిలో ఒక వృద్ధుడు, ఒక వికలాంగుడు జ్వరం కూడా సోకి మరింత నీరసంగా ఉండడంతో వారిని 108 వాహనంలో గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. గ్రామంలో ఉచిత మందులు కూడా అందజేశారు. మండలంలోని వైద్య సిబ్బంది మొత్తం ఇల్లు ఇల్లు తిరుగుతూ వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సారి జనార్దన్ నాయుడు, మండల పరిపాలనా అధికారి చల్ల శ్రీనివాస్ కుమార్, వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, పంచాయతీ కార్యదర్శి, సచివాలయ ఉద్యోగులు ఇతరులు పాల్గొన్నారు.
చింతలపల్లె గ్రామంలో ఉన్నటువంటి ఈ గ్రామంలో ఒక 7 మందికి వామిటింగ్స్, విరోచనాలు, జ్వరంతో బాధపడుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. సో తక్షణమే మన సిబ్బందితో పాటు ప్లస్ మన పంచాయతీ వారి సిబ్బందితో పాటు సారాలతో పాటు లోకల్గా ఉన్న సర్పంచ్ వారిని తీసుకొని టీమ్గా వచ్చి మేమందరము ఇక్కడ ఉన్న వాళ్ళకి మెడికల్ క్యాంప్ అందిస్తూ ఈ వాంతులు, విరోచనాలు, జ్వరం ఉన్న వాళ్ళకి సెలైన్ బాటిల్స్తో పాటు ఇద్దరికి కొద్దిగా బీపీ హైగా ఉండి వన్ డే నుంచి అన్నం తినకున్న వాళ్ళని ఒక హ్యాండిక్యాప్ బాబుని కూడా మనము షిఫ్ట్ చేస్తున్నాము గిద్దలూరు జీజీహెచ్కి. సో అక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుద్ది ఈ రోజంతా. లోకల్గా ఇంకా ఇదే కాకుండా వాళ్ళకి వ్యక్తిగత శుభ్రత గురించి, దాంతోపాటు వాళ్ళు తినే ఆహారం ఎలా తినాలి, ఏ ఆహారం తినాలి, చేతులు కడుక్కోవడము, ఇంపార్టెన్స్, హ్యాండ్ వాష్ టెక్నిక్స్ గురించి కూడా వాళ్ళకి వివరించున్నాము. సో ఇంకా వాళ్ళకి ఇంకా ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా మన మెడికల్ టీం ఇక్కడే ఉంటుంది. లోకల్గా విహెచ్సిలో కూడా మనకి ఎంఎల్హెచ్పీలు ఉన్నారు, ప్లస్ ఏఎన్ఎంస్ ఉన్నారు, ఆశాలు ఉన్నారు. సో వాళ్ళ పరిధిలో మేము ఇక్కడ జరిగే ప్రతి ఒక్క మెడికల్ క్యాంప్ని పర్యవేక్షిస్తామని అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే పరిసర ప్రాంతాలలో ఇక్కడ ఎక్కడైతే బురద లాంటిది, వాటర్ స్లో అయ్యి బురదలాగా ఫామ్ అయిన చోట, చెట్లున్న దగ్గర మనం బ్లీచింగ్ చల్లిస్తూ అబేట్ సొల్యూషన్తో పాటు లార్వా సర్వే కూడా చేయించాము ప్రతి ఇళ్లల్లో. లార్వా వలన కూడా కొన్ని విష జ్వరాలు ప్రబలిస్తాయి కాబట్టి అలా జరగకుండా వాళ్ళకి లార్వా.